హాయ్ అండి అందరికీ. ఈ సంక్రాంతికి మీరు వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? మరెందుకండి బాబు లేటు? మన జిఎన్టీ శారీస్ ఉంది కదా, రాజమండ్రి తాడితోట అండి. లాస్ట్లో అడ్రస్ చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ ఎక్కువగా వ్యాపారం చేసుకునే వాళ్ళు వెళ్తారండి. మన ఛానల్ చూసి చాలా మంది అయితే ఈ షాప్కి వెళ్ళారు. ఎంత దూరమైనా కూడా కొరియర్ చేస్తారు. మనం కట్టపళంగా తీసుకోక్కర్లేదండి. కట్టలోని పది శారీస్ ఉంటాయి కదా, అందులో మనకి ఫైవ్ త్రీ ఎన్ని అయినా తీసుకోవచ్చండి. వీళ్ళ దగ్గర daily wear saris, cotton saris, pattusarees, అబ్బా ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని రకాల శారీస్ హోల్సేల్లో తక్కువ ప్రైస్లో పడతాయండి. వ్యాపారం చేసుకునే వాళ్ళకైతే లాభం మిగులుతుందండి ప్రతి సారీ. వీళ్ళ దగ్గర శారీస్లో లేని డిజైన్, లేని కలర్స్ ఏమీ ఉండవండి.
లో కూడా.
ప్రతి వన్ వీక్ ఒకసారి డిజైన్స్ మారిపోతూనే ఉంటాయండి. వ్యాపారం చేసుకునే వాళ్ళైతే ఈ షాప్ని అయితే ఒక్కసారి వెళ్ళారంటే ఇంకా వదలకుండా అస్తమానం వెళ్తారండి. అంత తక్కువ ప్రైస్లో ఉంటాయండి. ముందు మనం క్వాలిటీ చూసుకోవాలి. క్వాలిటీ పరంగా అయితే ఈ షాప్ని అయితే చెప్పుకోక్కర్లేదండి. రాజమండ్రి తాడితోటకి బెస్ట్ wholesale shop అండి. మన జిఎన్టీ శారీస్ వాళ్ళు రాజమండ్రి తాడితోటలో ఇరవై రెండు సంవత్సరాలుగా ఉంటున్నారండి. మన ఛానల్ చూసి చాలా మంది అయితే ఆర్డర్ చేసుకున్నారు. ఎంత దూరమైనా కూడా కొరియర్ చేస్తారు. పట్టు శారీస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి, సూపర్ క్వాలిటీలో ఉన్నాయి. కింద లాంగ్ వీడియో లింక్ ఇచ్చాను, ఈ షాప్ కి సంబంధించి లాంగ్ వీడియో కూడా చూడండి. ఇప్పుడు క్రిస్మస్ కదండి, వైట్ శారీస్ లో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. లాంగ్ వీడియోలో చూపించాను. లాంగ్ వీడియో కూడా మీరు తప్పకుండా చూడండి. తప్పకుండా ఈ షాప్ కి అయితే వ్యాపారం చేస్తున్న వాళ్ళు, వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళు వేర్ శారీస్ అయితే తొంభై రూపాయల నుంచి స్టార్టింగ్ అండి.
డైలీ.
అంతేకాదండి, హోల్సేల్లో తక్కువ ప్రైస్ లో ఈ క్రిస్మస్ సంక్రాంతికి పెట్టుబడి శారీస్ కావాలి అంటే తప్పకుండా ఈ షాప్ కి వెళ్ళవలసిందే. ఎందుకంటే కట్టలో ఎనిమిది ఉంటే మనకి మూడు నాలుగు కూడా ఇస్తారు కాబట్టి. షాప్ అడ్రస్ చెప్తాను వినండి. రాజమండ్రి తాడితోట తూర్పు గేటు, తూర్పు గేటుకి ఎదురుగా పిఎస్వి కాంప్లెక్స్ అని ఉంటుంది. ఇంకా మీకు అడ్రస్ అర్థం కాకపోతే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.